చిన్నారి జాహ్నవి వైద్యానికి సంకురాత్రి ఫౌండేషన్ అధినేత పద్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర్, కటకంశెట్టి వెంకట ప్రభాకర్ ఆర్థిక సహాయం అందజేశారు. చిన్నారి జాహ్నవి నాగుల చవితి పండుగ రోజు అగ్ని ప్రమాదానికి గురవడంతో కాకినాడ క్యాపిటల్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతుంది. తల్లిదండ్రులు నిరుపేదలు అవడంతో, తండ్రి ఆటో డ్రైవర్ కావడంతో శక్తికి మించి వైద్యానికి ఇప్పటి వరకు సుమారు నాలుగు లక్షలు ఖర్చు చేశారు. వైద్య ఖర్చుల నిమిత్తం పాపకి ఈరోజు అక్షరాల లక్ష రూపాయలు సంకురాత్రి ఫౌండేషన్ అధినేత చంద్రశేఖర్ అందించారు. మరియు శారదా విద్యాలయం విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి కొంత మొత్తం సమకూర్చగా మిగిలింది డాక్టర్ చంద్రశేఖర్ కలిపి లక్ష రూపాయలు ఇవ్వడమైంది. పలు స్వచ్ఛంద సంస్థల ఆర్థిక సహాయంతో ఇప్పటి వరకు చిన్నారికి అండగా నిలిచారు. చిన్నారికి ప్లాస్టిక్ సర్జరీ చేయటం ద్వారా తిరిగి పూర్వరూపం తీసుకువచ్చేందుకు వైద్యులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కటకంశెట్టి వీరవెంకట సత్యనారాయణమూర్తి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా rural T D P co coordinator Katakamsetti Venkata Prabhakar Bobby చిన్నారికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఆపదలో ఉన్న చిన్నారి వైద్య సహాయానికి అండగా నిలవటం ఆనందంగా ఉందని కటకంశెట్టి ప్రభాకర్ బాబీ అన్నారు. యంగ్ మైండ్ సంస్థ ఫౌండర్ వాకాడ వెంకటరమణ చిన్న మాస్టర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు సేకరించిన మొత్తం పాపకి అందించడమైందని, సుమారు తొంభై వేల రూపాయల వరకు యంగ్ మైండ్ సభ్యులు పాప కొరకు ఇచ్చి సహకరించారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలియజేశారు. దాతలు మరింత మంది ముందుకు వచ్చి చిన్నారి చికిత్సకు సహకారం అందించాలని కటకంశెట్టి కోరారు. ఈ కార్యక్రమంలో యంగ్ మైండ్స్ ఫౌండర్ వాకాడ వెంకటరమణ, చిన్న మాస్టర్, డాక్టర్ సందీప్, డివివి బాపిరాజు, కరీం, నరాల కృష్ణకుమార్, శారదా విద్యాలయ టీచర్లు సీతారత్నం, గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ మట్టా ప్రకాష్ గౌడ్, కరప మాజీ ఎంపీపీ గుల్లపల్లి శ్రీనివాస్, వాసంశెట్టి సత్యబాబు, దాసరి దొరబాబు, పిల్లి వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
జాహ్నవి అనే పాప జాహ్నవి అనే పాప మరి అగ్ని ప్రమాదానికి గురై ఒళ్ళంతా కాలిపోయింది. ఆ పాపకి మరి సహృదయంతో మన డాక్టర్ క్యాపిటల్ హాస్పిటల్ అయినటువంటి డాక్టర్ సందీప్ గారు, మూర్తి గారు, నితిన్ గారి ఆధ్వర్యంలో మరి ఎంత ఖర్చు అయినా సరే వాళ్ళు క్యాపిటల్ హాస్పిటల్ వాళ్ళు ఎంతో సహృదయంతో పాపకి ట్రీట్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలైనటువంటి యంగ్ మైండ్స్, అదేవిధంగా మా ఫాదర్ అది కటకంశెట్టి సత్యనారాయణమూర్తి చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా మేము ఆర్థిక సాయం చేయడం జరిగింది. సంక్రాంతి ఫౌండేషన్ వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది వచ్చి ఆ పాపని చూసి వెళ్తున్నారు. చాలా సహృదయంతో సందీప్ గారు, నితిన్ గారు చేసే సేవలు కొనియాడటానికి సరిపోవు. ఎందుకంటే ఎవరు ఇప్పుడు డాక్టర్స్ అందరూ కమర్షియల్ వ్యూలో చాలామంది ఉంటున్నారు. చాలా రేర్ ఇలాంటి డాక్టర్స్ ఉండటం కూడా. వాళ్ళు ఎంతో సహృదయంతో సేవ చేయాలి, ఆ చిన్న పిల్లని చూసి సేవ చేయాలి, ఆ పిల్లని బ బతికి ఉంచాలని చెప్పి ఉద్దేశంతో ఆయన చేసేదానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పాపకయ్యే ఖర్చు కూడా చూసాము మేము, వాళ్ళ బిల్స్ కూడా తీసుకుంటున్నాను. తీసుకుని సీఎం గారి దగ్గరికి వెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా క్యాపిటల్ హాస్పిటల్ వారికి ఇప్పిస్తానని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి గవర్నమెంట్ ప్రమేయం లేకుండానే స్వచ్ఛంద సంస్థల ద్వారా చేసినటువంటి మా వాకాడి చిన్న గారికి, అదేవిధంగా సంక్రాంతి చంద్రశేఖర్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.